అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం 2 పథకాల డబ్బులను అయితే వేయనున్నట్లు కీలక ప్రకటన అయితే చేసింది. ఇక కొద్దిసేపటి క్రితమే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ నిర్ణయాన్ని అయితే తీసుకుందనమాట. ఇక ఏ పథకాల ద్వారా రైతులకు డబ్బులు జమ అవుతుంది, మనకు ఏ తేదీ నుంచి కూడా డబ్బులు జమ అవుతాయి అనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకుంటారు మన ఛానల్ ద్వారా. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే ఎన్నో పథకాలను అయితే అమలు చేస్తుందండి. ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి చాలామంది పథకాలకు దూరమైన వారికి కూడా మరొకసారి దరఖాస్తు చేసుకోమని మళ్ళీ కూడా డబ్బులు అయితే వేస్తూ ఉన్నారు. ఈ విధంగా చేస్తున్నటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మరొకసారి 2 పథకాల డబ్బులను అయితే విడుదల చేయబోతున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేసింది. అందులో మొట్టమొదటిగా చూసుకుంటే మనకు రైతులకు సంబంధించి మన ఆంధ్రప్రదేశ్లో మిచాంగ్ తుఫాన్ అయితే రావడం జరిగింది. ఇక ఈ మిచాంగ్ తుఫాన్తో ప్రభావంతో ఎవరైతే మనకు పంటలు నష్టపోయారో అటువంటి రైతులందరికీ కూడా పంట నష్టపరిహారం కింద ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు ఉచిత పంటల బీమా అనే పథకం ద్వారా వారు నష్టపోయినటువంటి పంటను బట్టి వారికి ఎకరాకు 10,000 నుంచి 15,000, 30,000 ఇలా వారు నష్టపోయినటువంటి వారు వేసినటువంటి పంటను బట్టి వారికి డబ్బులు అయితే వేస్తుందన్నమాట. ఈ విధంగా అయితే రైతులకు డబ్బులు అయితే జమ చేస్తూ వస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక తాజాగా మనకి డబ్బులు అయితే వేయబోతున్నారు. ఇప్పటికే అర్హుల జాబితాలు అనేవి రైతు భరోసా కేంద్రాల్లో అందుబాటులో ఉన్నాయి. ఇక రెండో పథకం చూసుకుంటే మనకు pm kisan అనమాట. ఈ pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి జనవరి చివరి వారంలో డబ్బులు వేస్తామని చెప్పినటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వ సహకారంతో, కానీ మనకు కేంద్ర ప్రభుత్వం అయితే తిరిగి చాలామంది రైతులు ఈకేవైసీ చేసుకోని కారణంగా పథకాన్ని వాయిదా వేస్తున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. ఈ నేపథ్యంలో ఎవరైతే ఈకేవైసీ ఈ నెల 31 లోపు ఈకేవైసీ కంప్లీట్ చేసుకోవాలని, ఈకేవైసీ పూర్తయిన వెంటనే కూడా వచ్చే నెల మొదటి వారము లేదా చివరి వారంలో పీఎం కిసాన్కి సంబంధించి 16వ విడత 4,000 రూపాయలనైతే జమ చేస్తామని కేంద్రం అయితే కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. మరిన్ని అప్డేట్స్ మీకోసం వస్తూనే ఉంటాయి.